హలో ఫ్రెండ్స్, అందరికీ welcome to our channel. So ఈ వీడియో కూడా ఒక మంచి ప్రోడక్ట్ తోటి మళ్ళీ మీ ముందుకు వచ్చేసిన. సో చూస్తున్నారు కదా ఈ kurta set. So two piece kurta set అనమాట. మంచిగా ఫుల్గా కంప్లీట్గా ఎంబ్రాయిడరీ వర్క్ తోటి వచ్చింది మనకి. ఇక్కడ నుండి టాప్ ఎంత ఫుల్గా ఉందో ఇట్లా టూ సైడ్స్కి చిన్న చిన్న ఫ్లవర్స్ లాగా వచ్చింది. ఆల్ ఓవర్ టాప్ మొత్తం కంప్లీట్గా ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది. ఇట్లా ఈ సైడ్ నుండి ఈ సైడ్ వరకు డిజైన్ అయితే మస్తు అంటే మస్తు అదిరిపోయింది దోస్తులు, మస్తు ఉంది అసలు. జస్ట్ ఇది నాకు ఫోర్ థర్టీ రూపీసే పడింది. అండ్ కలర్ కాంబినేషన్ కూడా బేబీ పింక్ లాగా లైట్ పింక్ థ్రెడ్ తోటి మనకి వర్క్ వచ్చింది. ఇది కంప్లీట్ ఎంబ్రాయిడరీ వర్క్ అనమాట. ఇక్కడ కూడా లైట్గా పింక్ షేడ్ తోటి థ్రెడ్ వేసిర్రు. కానీ దీనికి దుప్పట్టా అయితే ఏం రాలేదు, కానీ ఎంత బాగుందో అసలు. నేను లాస్ట్ టైం ఒక వీడియోలో దుప్పట్టా చూపించిన మీకు, అది కూడా దీనికి పేర్ చేసేసుకోవచ్చు, అంత బాగుందన్నమాట. అండ్ క్లాత్ వచ్చేసి కాటన్ క్లాత్ మెటీరియల్. జస్ట్ నాకు ఫోర్ థర్టీకి పడింది. అండ్ చాలా అంటే చాలా బాగుంది. ఆఫీస్ వేర్కైనా డైలీ వేర్, అసలు డైలీ వేర్కని కాదు కానీ జాబ్ చేసే వాళ్ళకి, స్కూల్కి, కాలేజ్కి వెళ్ళే వాళ్ళకి అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. అండ్ హ్యాండ్స్ అయితే టూ బై ఫోర్త్ వచ్చింది. హ్యాండ్స్కి అయితే ఏం రాలేదు, డిజైన్ కానీ వర్క్ కానీ ఏం రాలేదు. కానీ ఇట్లా ఈ డ్రెస్ కంప్లీట్గా అయితే వర్క్ వచ్చేసింది మనకి. క్లాత్ చాలా బాగుంది, బాటమ్ కూడా చాలా కంఫర్ట్గా ఉంది. క్లాత్ అయితే క్వాలిటీ బాగుంది ఫ్రెండ్స్. అంటే తొందరగా కాటన్ మెటీరియల్స్ అంటే పికిలిపోతాయి తొందరగా మనకి వాడంగా వాడంగా. సో ఇది అట్లా పికిలిపోయే ఛాన్సెస్ అయితే ఏం లేదు. చాలా అంటే చాలా బాగుంది. ఇట్లాంటి డ్రెస్సెస్ మీరు తీసుకోవడానికి వెనక ముందు అవ్వాల్సిన అవసరం ఏం లేదు. మీరు ఏదైనా జాబ్ చేసే వాళ్ళైనా ఎవరైనా సరే, హౌస్ వైఫ్ అయినా ఈజీగా తీసుకోవచ్చు. అండ్ బడ్జెట్ ఫ్రెండ్లీ అన్నమాట. జస్ట్ స్కార్ఫ్ అయినా లేకపోతే ఇంకేదైనా చున్నీ ఉన్నా మనం పేరప్ చేసేసుకోవచ్చు. క్లాత్ కూడా ఎక్సెస్ క్లాత్ కూడా బాగానే వచ్చింది. నేను డబుల్ ఎక్సెల్ తీసుకున్నా, అయినా కూడా క్లాత్ బాగానే ఉంది. నెక్ మొత్తము ఇట్లా వర్క్ వచ్చింది మనకి. బ్యాక్ సైడ్ ఏం రాలేదు డిజైన్స్ అవి, జస్ట్ ప్లెయిన్గానే ఉంది. సో చూస్తున్నారు కదా, నాకైతే బాగా నచ్చింది ఫ్రెండ్స్. ఇక్కడ డిజైన్స్ అయితే బాగుంది. నేను మీకు దగ్గర నుండి చూపిస్తా, ఆగండి.
సో చూసిర్రు కదా, కంప్లీట్ డిజైన్ అనేది దగ్గర నుండి చూపించిన మీకు ఎంత బాగుందో క్లారిటీగా చూసినాక మీకు అర్థమైంది కదా. క్వాలిటీ కూడా బాగుంది. అండ్ ఇట్లా ఏమన్నా తగిలినా ఇట్లా పోగులు లేచిపోతాయి కదా, అట్లాంటి ప్రాబ్లమ్స్ ఏం లేకుండా మంచి క్వాలిటీ తోటి ఉంది. అండ్ దీనికి సంబంధించిన కోడ్స్ అయితే నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తా, అక్కడ నుండి మీరు లాగిన్ అయ్యి కొనుక్కోవచ్చు డ్రెస్ ఏదైనా సరే. సో నేను ప్రతి డ్రెస్కి ప్రతి చీరకి సంబంధించిన కోడ్స్ అనేది నేను లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తున్నా ఫ్రెండ్స్. మీరు ఒక్కసారి చెక్ చేసి అక్కడ నుండి కొనుక్కోండి, డైరెక్ట్గా మీకు ఓపెన్ అయిపోతుంది ప్రోడక్ట్. అండ్ మీకు డిస్కౌంట్ కూడా వస్తుంది నా లింక్ తోటి మీరు తీసుకున్నప్పుడు మీకు డిస్కౌంట్స్ కూడా అవైలబుల్గా ఉంటాయి. అండ్ ఇట్లాంటి మంచి డ్రెస్సెస్ కోసము, మంచి శారీస్, మంచి ప్రోడక్ట్ కోసం అయితే మన ఛానల్ని డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీకి షేర్ చేయడం కూడా మర్చిపోకండి. సో ఇట్లాంటి మంచి కంటెంట్ మళ్ళీ మీ ముందుకు రావాలి అని అంటే మాత్రం ఒక లైక్, ఒక షేరు, ఒక చిన్న కామెంట్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే చిన్న లైక్ అనేది మన ఛానల్కి ఒక బూస్ట్ లాగా పనిచేస్తుంది, వేరే వాళ్ళకి కూడా సజెస్ట్ చేయడానికి ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి అన్నమాట. ఓకేనా, ఉంటున్నాను మరి. Thank you.